పలకరించాలంటే జై రామ్ జీకి, వీడ్కోలు పలకాలంటే రామ్ రామ్, ఆశ్చర్యానికి అయ్యో రామ, ఆక్రోశానికి రామరామ, ఆనందం పెల్లుబికితే జై శ్రీరామ్, ఆకలేస్తే అయ్యో అన్నమో రామచంద్ర, రాయటం ప్రారంభించే ముందు శ్రీరామా నీవే కలవు, ఏ రక్ష లేకపోతే శ్రీరామ రక్ష, అందమైన వాళ్ళు రామ చక్కని వాళ్ళు, రాజు ఎలా ఉండాలి అంటే రాజారాం, భర్త ఎలా ఉండాలి అంటే సీతారాం, కొడుకు ఎలా ఉండాలి అంటే దశరథరాం, అన్న ఎలా ఉండాలి అంటే సౌమిత్రిరామ్, స్నేహితుడు ఎలా ఉండాలంటే మారుతీరామ్, పాలకుడి పర్యాయ పదం అయోధ్యరాం, వీరుడెలా ఉండాలంటే కోదండరాం, పోషకుడు ఎలా ఉండాలంటే కారుణ్యరాం, కష్టాల్లోనూ ఆనందంగా ఎలా ఉండాలంటే ఆనందరాం. అవును, అంతా రామమయం. జై శ్రీరామ్.